అమరావతి రాజధానికి తమ స్థలాలు ఇచ్చిన రైతులు ప్రాంగణానికి చేరుకుంటున్నారు, సభా వేదికకి చేరుకున్నారు. పునఃప్రారంభ వేళ అత్యధిక ప్రాధాన్యత దక్కించుకున్న వారిలో ప్రథమంగా రైతులు ఉంటారు. ఒకసారి మనతో ఒక రైతున్నారు, మందడం గ్రామం నుంచి వచ్చి ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత దానం చేశారు, మీరు ఎంత స్థలాన్ని ఇచ్చారు?
నాది మందడం గ్రామం అండి, తుళ్ళూరు మండలం మందడం గ్రామం నాది. నేను మందడంలోనే పుట్టాను. మందడం మా మా తాతల తొండలు ఏడే పెరిగారండి. మా వంశమే ఇక్కడ పెరిగింది, ఆలూరు వారు మేము. నా పేరు ఆలూరు కోటేశ్వరరావు అండి. ఆలూరు కోటయ్య అంటారు, కోటేశ్వరరావు అంటారు. అదే అండి మాకు జరిగింది.
ఎంత ఇచ్చారు ల్యాండ్?
నేను ఇరవై ఎకరాలు ఇచ్చానండి. నా పిల్లలు నేను ఇరవై ఎకరాలు, నేను ఇరవై మూడు ఎకరాల నుంచి ఇరవై ఎకరానికి వెళ్ళాను. నేను సంపాదించుకున్న ఈ నాగలు పట్టుకుని ఇగో చూడండి నా చేతులు.
సంపాదించుకున్నారు.
పొద్దున పూట దున్నితే రెండు అరకలు వ్యవసాయం చేసుకొని సంపాదించుకున్నాను నేను.
నాగలి పట్టుకున్న చేతులు ఒకసారి సార్, చాలా ఎమోషన్ అవుతున్నారు ఈరోజు.
కాయలు కాసిపోయినాయి. ఎమోషన్ అంటే మేము పడ్డ బాధలు అటువంటి అండి. మేము పడ్డ బాధలు కూడా ఈ భూమి అంతా పోయినాక ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు లేచి కూర్చొని మనం ఎన్నాళ్ళు కష్టపడింది పిల్లలకి మనవలకి ఇచ్చే ఆస్తిని పోగొట్టామైందా అనేది మానసిక శోభతో బాధపడ్డామండి. బాధపడి ఏమీ చేయలేక నా ఆడపిల్లల్ని నా నా భార్యని అట్లా ఎక్కడ పడితే అక్కడ చేయేస్తే పోలీసు వారు చూస్తా నిరాశలైపోయాం. ఏమీ చేయలేని పరిస్థితి. మేము ఏదైనా ముందు పోతే మా ఒళ్ళు ఇరిగిపోతుంది. వాళ్ళని అడ్డం పెట్టుకొని అట్టా శాంతి మార్గాన ఎక్కడ గవర్నమెంట్ ఆస్తులు మేము ఎక్కడ దానం చేయకుండా ఆగం చేయకుండా శాంతియుతంగానే ఒక ధర్మాన్ని నమ్ముకొని ముందుకు నడిచామండి.
ఇరవై ఎకరాలు ఇవ్వడం పెద్ద విషయం. అంటే అప్పుడేమి మీరేం డిమాండ్ చేశారు ఇచ్చే టైంలో? ఇచ్చారా మీరు అడగగానే?
అడగగానే వీళ్ళని మేము కోరికలు కోరాం. ఆయన గారు ఓదారు చెప్పాడు, ఇదిగో ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది రాజధాని, ఎల్లకాలం నువ్వు అరకదున్ని, నీ మనోళ్ళు అరకదున్ని, నీ కొడుకులు అరకదున్ని, అది కాదు, పారిశ్రామికవేత్తలు అవుతారు, మీరు ముందుకు నడుస్తారు, భవిష్యత్తు బాగుంటుందని సిఆర్డి కమిషనర్లు కావచ్చు, ఆర్డి కలెక్టర్లు కావచ్చు, వాళ్ళందరూ ఎంఆర్ఓలు వచ్చి మీటింగులు పెట్టి చెప్తే కూడా నేను అనేక ప్రశ్నలు వేసా. భూమి గవర్నమెంట్కి ఇచ్చి బాగుపడ్డాడు ఎవడు లేడండి, మట్టి భూమి అమ్ముకున్నాడు ఎవడు బాగుపడలేదండి, మేము భూమి వేయమండి అని చెప్పాం. చెప్పినాక చదువుకున్న వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోయారు. వ్యవసాయదారులు మాబోటాడు ఉన్నోడు మిగిలాడు. మోడీ గారి సంకల్పం ఉంది, చంద్రబాబు గారి సంకల్పం ఉంది, పాన్ పవన్ కళ్యాణ్ గారి సంకల్పం ఉందండి. వీళ్ళు ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు.
భవిష్యత్తులో ఇది ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? మీ అరవై ఎకరాల స్థలం మీరు చాలా కనెక్ట్ అయి ఉంటారు దాంతో, చాలా ఏం భావోద్వేగాలతో కూడుకున్న అంశం. ఆ స్థలంలో ఎలాంటి ప్రయోజనాలు చేకూరబోతున్నాయి అనుకుంటున్నారు?
చాలా ప్రయోజనాలు మేము ఊహించినంత జరుగుతాయండి. మేము ఊహి ఇది ఏంటో ఈ అసెంబ్లీ ఈశాన్యం గేట్ నా చేను, ఈశాన్యం గేటే నా చేను. నేను చివరిదాకా పోరాడా ఈయనని. చివరిలో అందరు ఇచ్చినాక నేను ఒక్కడిని ఏం చేస్తా? పది మంది నడిచిన దారి వద్దు కానీ నా ఒక్కడి దారి అవదుగా. నేను కూడా సహకరించా, ఇచ్చాం. ఇచ్చినందుకు మా కళలు పండిని. కానీ గత ఐదు వేళ్ళు మేము పడ్డ కష్టాలు ఈరోజు తీరిని అనుకుంటున్నాం.
మా కష్టానికి, మేము కోల్పోయిన త్యాగానికి మాకు ఖచ్చితంగా ప్రయోజనం చేకూరుతుందన్న ఆశ ప్రస్తుతం కలుగుతుంది. అట్లాంటి ఖచ్చితంగా భవిష్యత్తులో అందరికీ మేలు జరుగుతుందన్న ఆకాంక్షను ఆయన వ్యక్తం చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఈశ్వర్, టీవీ నైన్, అమరావతి నుంచి.